ఈ విద్యా సంవత్సరం ఏప్రిల్న ఒకేసారి సమ్మేటివ్ అసెస్మెంట్ 2, CBA 3, TOEFL మరియు స్లాస్ నిర్వహించవలసి ఉంటుంది. ఏ ఏ తేదీలలో ఏ పరీక్షలు నిర్వహించాలి, ఏ తరగతులకు నిర్వహించాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు CBA 3 నిర్వహించనున్నారు. నైన్త్ క్లాస్ విద్యార్థులకు SA-2 exam నిర్వహించనున్నారు. ఏప్రిల్ 6 నుంచి ఏప్రిల్ 18 వరకు కొనసాగనున్నాయి. ఇక కాంపోజిట్ కోర్సు 19వ తేదీ నిర్వహించనున్నారు. ఈ పరీక్షలకు సమయం ఉదయం 9 గంటల నుంచి ఎయిత్ క్లాస్ వరకు మధ్యాహ్నం 12 గంటల వరకు, నైన్త్ క్లాస్ మాత్రము మార్నింగ్ 9 నుంచి 12 గంటల 15 నిమిషాల వరకు కొనసాగనుంది. ఎయిత్ మరియు ninth class physical science and biological science exam నాడు మాత్రం ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు ఎగ్జామ్ నిర్వహించాలి. ఆన్సర్ స్క్రిప్ట్స్ ఎవాల్యుయేషన్ ఏప్రిల్ 21 నాటికి పూర్తి చేయాలి. అలాగే ప్రోగ్రెస్ కార్డ్స్ను మరియు ప్రమోషన్ లిస్ట్ను ఏప్రిల్ 23 నాటికి సిద్ధం చేయాలి. గతంలో క్లాస్ రూమ్ బేస్డ్ అసెస్మెంట్ 2 నిర్వహించిన మాదిరిగానే 1 నుంచి 8వ తరగతి విద్యార్థులకు క్లాస్ రూమ్ బేస్డ్ అసెస్మెంట్ 3ని OMR sheets ద్వారా నిర్వహించవలసి ఉంటుంది. 1 నుంచి 5వ తరగతి విద్యార్థులకు అన్ని తరగతులకు కలిపి ఒక OMR షీట్ను, అలాగే 6, 7, 8 తరగతి విద్యార్థులకు లాంగ్వేజెస్ సంబంధించి ఒక OMR, non లాంగ్వేజెస్కు సంబంధించి మరో OMR ద్వారా CBA 3 నిర్వహించవలసి ఉంటుంది. గతంలో మాదిరి 1, 2, 3 తరగతి విద్యార్థులకు సంబంధించిన క్వశ్చన్ పేపరు సంబంధిత ఉపాధ్యాయుడు గట్టిగా చదివి వినిపించి వాటికి సంబంధించిన జవాబును రాయించాలి. అనంతరం OMR షీట్లో ఆన్సర్స్ను ఉపాధ్యాయుడే బబుల్ చేయవలసి ఉంటుంది. టోఫెల్ రెడీనెస్ టెస్ట్ స్టేట్ వైడ్గా సెలెక్ట్ చేసినటువంటి స్కూల్స్లో ఏప్రిల్ 10వ తేదీన 3, 4, 5 క్లాసెస్కు, ఏప్రిల్ 12వ తేదీన 6, 7, 8, 9 తరగతులకు నిర్వహించనున్నారు. థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక క్వశ్చన్ పేపర్, అలాగే 6 టు 9th క్లాసెస్కు మరో క్వశ్చన్ పేపరు ఇవ్వడం జరుగుతుంది. రీడింగ్ మరియు లిజనింగ్ నందు క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రీ ప్రింటెడ్ OMR షీట్స్ను ఆన్సర్స్తో బబుల్ చేయవలసి ఉంటుంది. ప్రీ ప్రింటెడ్ OMR sheet రాని విద్యార్థులకు బఫర్ OMR sheet ఇచ్చి name, UDISE code, student ID, class తదితర వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. టీచర్ అటెండెన్స్ యాప్ నందు OMR scanning option enable చేయబడుతుంది. దీని ద్వారా ఆన్లైన్ అటెండెన్స్ కోసము OMR sheet scan చేయవలసి ఉంటుంది. లిజనింగ్ టెస్టుకు సంబంధించి IT cell వారు ఎగ్జామ్ రోజు పంపినటువంటి ఆడియో క్లిప్స్ను IFPs, smart TVs నందు ప్లే చేసి ఎగ్జామ్ రాయించవలసి ఉంటుంది. టోఫెల్ నిర్వహణకు సంబంధించి ఇచ్చినటువంటి సీటింగ్ అరేంజ్మెంట్ను తప్పక పాటించాలి. అలాగే మాన్యువల్ను ప్రతి టీచర్ చదివి సంబంధిత నిబంధనలు తప్పనిసరిగా అమలు చేసే విధంగా హెడ్ మాస్టర్ గారు చూసుకోవాల్సి ఉంటుంది. క్వశ్చన్ పేపర్స్ను విద్యార్థులకు ఇవ్వరాదు. Used and unused question papers okay cover నందు, ఓఎంఆర్లను మరో కవర్ నందు ప్యాక్ చేసి పాఠశాల నుండి ఎంఆర్సికి చివరి పరీక్ష అనంతరం పంపించవలసి ఉంటుంది. సంబంధిత మండల ఎంఈఓలు అన్ని పాఠశాలల నుంచి OMR షీట్స్ను సేకరించి కన్సాలిడేషన్ లిస్టు తయారు చేసి స్కానింగ్ నిమిత్తమై ఏప్రిల్ 20 తేదీలోగా జిల్లా ఉమ్మడి పరీక్షల విభాగాన్ని పంపించవలసి ఉంటుంది. SLAS state level achievement survey 2024 fourth class విద్యార్థులకు ఏప్రిల్ 16న నిర్వహించవలసి ఉంటుంది. తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ సబ్జెక్టులలో ఏదేని రెండు సబ్జెక్టులకు కలిపి స్లాష్ ఎగ్జామ్ను నిర్వహిస్తారు. ఈ రెండు సబ్జెక్టులు ఒకదాని తర్వాత ఒకటి నిర్వహించడం జరుగుతుంది. మొదటి పేపర్ ఉదయం 9 నుంచి 10:30 వరకు, రెండవ పేపర్ 10:45 నుంచి మధ్యాహ్నం 12:15 వరకు నిర్వహిస్తారు. పరీక్ష తర్వాత విద్యార్థి అభిప్రాయ సేకరణకు సంబంధించిన క్వశ్చనీర్ PQ విద్యార్థి పూర్తి చేయాలి. అలాగే ఉపాధ్యాయులకు సంబంధించిన క్వశ్చనీర్ TQ, స్కూల్కు సంబంధించిన క్వశ్చనీర్ SQ కూడా పూర్తి చేయవలసి ఉంటుంది. ప్రతి పాఠశాలలో స్లాష్కు హాజరయ్యే విద్యార్థుల గరిష్ట సంఖ్య 40. ఒకవేళ అంతకంటే ఎక్కువగా ఉన్నట్లయితే ప్రతి మూడవ విద్యార్థిని ఎంపిక చేయవలసి ఉంటుంది. స్లాష్ నిర్వహణ, విద్యార్థుల ఎంపిక, TQ, PQ, SQ ఎలా ఫిలప్ చేయాలి, వాటికి సంబంధించి గతంలో వీడియోలు చేయడం జరిగింది. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడవచ్చు.